మీరు ఏ పనిలో ఉన్నను ఒక 10 నిమిషాలు ఈ దేవుడు మాటలు ఆలకిస్తారని ప్రభు పేరట మిమ్మల్ని బ్రతిమాలు కొనిస్తున్నాము. అయితే మరి ఈ గ్రామం రావడానికి ముఖ్యమైన కారణం, ఒకనాడు అంటే 2000 సంవత్సరముల క్రితం ఇస్రాయేల్ అనే దేశం మధ్య దేశములో భూమధ్యపురములో దేవాది దేవుడు సర్వ సృష్టికర్త సర్వాధికారి అయిన ఆకాశము, భూమి, గాలి, నీరు, అగ్ని పంచభూతములు కలగజేసినటువంటి దేవుడు ఆ యొక్క ఇస్రాయేల్ దేశ భూమధ్యపురములో ఆయన కన్యకు, ఒక మానవ స్త్రీకి ఆయన జన్మించి దేవుని ఆత్మ వలన సర్వ మానవాళి కోసం దేవాది దేవుడే ఒక నరుడుగా, రిక్తునుగా, దీనునుగా ఈ లోకానికి ఉద్భవించాడండి. ఆయనే యేసుక్రీస్తు ప్రభు. మరి ఆయన రావలసిన కారణం ఏంటని మీరు అడగవచ్చు. లోక మానవుడు, లోకములో పుట్టిన ప్రతి మానవుడు పాపం, పాపం, పాపం అండి. ఈ పాపం అనేది ఎలా సంక్రమిస్తుంది? మనం చేసే చెడ్డ పనులు, చెడ్డ ఆలోచనలు, చెడ్డ తలంపులు, మరి హత్యలు, మానభంగాలు, ఆలోచన పాపమని. ఈ పాపం మనిషికి సంక్రమించి ఆ నిత్య జీవానికి వెళ్లకుండా మనల్ని అడ్డు చేస్తుందండి. అదే కాదు, ఆ సృష్టికర్తను తెలుసుకోకపోవడమే పాపమని పరిశుద్ధ గ్రంథం బైబుల్ చెప్తుందండి. మరి ఆ పాపం పోవాలంటే మనం ఏం చేయాలి, ఎలా జీవించాలి, ఎలా బ్రతకాలి? మరి ఇది ఏమన్నా మనం ఆలోచన చేస్తున్నామండి? మనకి డబ్బు ఉందని, మనకి ధనం ఉందని మనము కొంతమందికి దాన ధర్మాలు చేసేస్తే ఆ పాపం పోద్దంటారా? మరి అలాగైతే ఈ లోకంలో అనేక మంది ధనికులు ఉన్నారు, బీదవారు ఉన్నారు, ఏ రోజుకు ఆ రోజు తెచ్చుకుని తినేవాళ్ళు ఉన్నారండి. మరి వాళ్ళు మరి ఆ దాన ధర్మాలు చేయకపోతే వాళ్ళు పాపం అంటారా? లేదండి. యేసుక్రీస్తు ప్రభువారు అన్నారండి, మన పాపం పోవాలంటే మనకి దాన ధర్మాల వల్ల కాదండి. చెయ్యాలి, దాన ధర్మాలు చెయ్యాలండి. కానీ పాపం పోవాలంటే ఆ నిజమైన దేవుడు యేసుక్రీస్తు పరిశుద్ధమైన రక్తంలో కడగబడాలండి. ఆ పరిశుద్ధమైన రక్తం ఎటువంటిదంటే పాపము లేని రక్తం అండి. దేవుడే నరుడుగా ఈ లోకానికి వచ్చి కార్చాడండి ఆ సిలువు మానులో. మరి ఆ రక్తంలో పాపం లేదండి. ఆ పాపం పోవాలంటే ఆ నిజమైన దేవుణ్ణి తెలుసుకోవాలండి. ఆ నిజమైన దేవుణ్ణి తెలుసుకుని విశ్వసించి నమ్మి రక్షణ పొంది ఆయన్ని మనం హృదయంలో భద్రపరుచుకుంటే ఆ పాపం పోద్దండి. ఆ పాపం పోతే ఆ నిత్య జీవం వస్తుందండి. ఆ నిత్య జీవం శాశ్వతమైందండి. చూడండి, మనం ఈ భూమి మీద ఎలా పడితే అలా బ్రతికేస్తే కాదండి.
ఒక ఈ లోకంలో మనం బ్రతకడానికి వ్యవసాయం చేసేవారు ఉంటారు, వ్యాపారాలు చేసే వాళ్ళు ఉంటారు, మరి కష్టపడి బ్రతికే వాళ్ళు ఉంటారు, మరి రకరకాలుగా ఉద్యోగాలు చేసే బిడ్డలు ఉంటారండి. మరి ఒక ఉద్యోగం రావాలంటే మన బిడ్డలు ఎంత కష్టపడి చదవాలండి? ఎంత కష్టపడి చదివితే ఆ ఉద్యోగం వస్తుంది అంటారు? చూడండి, ఒక ఐఏఎస్, ఒక ఐపీఎస్, మరి అనేకమైన ఉద్యోగాలు, ఎంఆర్ఓ, ఎంపీ, కొన్ని కొన్ని ఉద్యోగాలు ఉన్నాయండి. మరి ఆ ఉద్యోగాలకి వాళ్ళు ఉద్యోగం రావడానికి ఎంత కష్టపడి చదువుకుంటారండి వాళ్ళు. రాత్రింబగళ్ళు నిద్ర లేక రోజుకి 24 గంటల్లో 16 గంటలు చదువుతూ వాళ్ళు ఎంతో కష్టపడితేనే కానీ ఆ ఉద్యోగం రాదండి. ఆ ఉద్యోగం మరి వచ్చిందంటే అలా కష్టపడబట్టే కదండి. మరి 30, 35 సంవత్సరములు ఉద్యోగం చేస్తారు, రిటైర్మెంట్ తీసుకుంటారండి. ఈ భూమి మీద కొంతకాలమే కదండి అది. మరి అలాంటిది నిత్య జీవం ఇస్తానంటే దేవుడు, మరి ఆ నిత్య జీవం కావాలంటే మనం ఎంత కష్టపడాలండి? అది కష్టపడక్కర్లొద్దండి. అందుకే యేసు ప్రభు అన్నారు, నా కాడి సులువుగాను ఉంటదని, మరి భారంగాను ఉంటదండి. మరి అలాగే మనము ఇక్కడ ఈ భూమి మీద మనం యథార్థంగా బ్రతుకుతూ ఆ నిజమైన దేవుణ్ణి తెలుసుకుంటే ఆ నిత్య జీవం అండి. ఆ నిత్య జీవం శాశ్వతమైందండి. మరి ఆ శాశ్వతమైన నిత్య జీవం కావాలంటే ఆ నిజదేవుణ్ణి తెలుసుకోవాలండి. ఆ నిజదేవుణ్ణి తెలుసుకుని రక్షణ పొంది యథార్థంగా బ్రతికితే పాపాన్ని విడిచిపెట్టి ఆ నిత్య జీవం ఇస్తానంటున్నాడండి. అయ్యా ప్రియ సహోదరి సహోదరుడా, దీపముండగానే ఇల్లు చక్క పెట్టుకోమని పెద్దలు అంటారు. కాబట్టి మనం బ్రతికుండగానే ఆ నిజమైన దేవుణ్ణి తెలుసుకుని యథార్థంగా బ్రతుకుతూ రక్షణ పొంది మీ దగ్గరలో ఉన్న మందిరానికి వెళ్ళి ఆ దేవుణ్ణి మీరు స్మరిస్తే ఆయన్ని మరి మీరు హృదయంలో భద్రపరచుకుంటే ఆ నిత్య జీవం ఇస్తానంటున్నాడండి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తు ప్రభు నమ్మండి, విశ్వసించండి, రక్షణ పొందండి, ఆయన యొక్క నిత్య జీవంలో చేరమని మిమ్మల్ని బతిమాలి వేడుకొనుచున్నాము. ఆమేన్, ఆమేన్, ఆమేన్.